నమస్తే. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రానికి ఒక గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మీద ఒక వరాలు జల్లు కురిపించింది. జార్ఖండ్, ఒరిస్సా, బెంగాల్, బీహార్, ఆంధ్రప్రదేశ్ 5 రాష్ట్రాలకి చాలా అంటే చాలా వరాలు కురిపించింది. ఎప్పుడో ఎప్పుడా ఎప్పుడా అని మనం ఎంతో మంది ఎదురు చూస్తున్న బడ్జెట్ 2024 బడ్జెట్, 2024-25 బడ్జెట్ ఈరోజు పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బిల్లు ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్లు క్యాపిటల్ డెవలప్మెంట్కి ట్రాన్స్ఫర్ చేయించారు. వెంటనే పాస్ చేశారండి బిల్లు. దీంతో పాటు రైల్వే ప్రాజెక్ట్స్, ఇండస్ట్రియల్ కారిడార్స్ ఇలా అన్నిటికీ ఆంధ్ర రాష్ట్రం నోచుకుంది. కూటమి ప్రభుత్వం, అసలు కేంద్ర ప్రభుత్వం ఎలా ఉంటుందంటే గతంలో మనం చూసుకుంటే దక్షిణ రాష్ట్రాలకి చిన్న చూపు చూసేది. ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి కేరళ వరకు ఎక్కువ ఈ 5 రాష్ట్రాలకి ఎక్కువ నిధులు ఇవ్వకుండా ఇలా చాలా అంటే చాలా ఒక మొండి చేయి చూపించేది. కానీ ఈసారి ఆంధ్ర రాష్ట్రంలో ఒక వరాల జల్లు కురిపించింది. కానీ ఆంధ్ర, ఒరిస్సా, బెంగాల్, జార్ఖండ్, బీహార్ ఈ 5 రాష్ట్రాలు బాగా అంటే బాగా వచ్చింది. తతిమా రాష్ట్రాలకి ఎందుకు పెట్టలేదు? వాటి కూడా పెట్టాలి కదా. తతిమా రాష్ట్రాలు భారతదేశంలో ఒక భాగం కదా, వాళ్ళకి ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? చిన్న చూపులు ఎందుకు? సమన్యాయం చేస్తే అందరికి చేయాలి. ముఖ్యంగా పంజాబ్ చేయలేదండి. ఇప్పుడు పంజాబ్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ధర్నా చేస్తా అంటున్నారు. చాలా అంటే ఇప్పుడు 2-3 డేస్ బ్యాక్ బిఫోర్ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం ఎక్కి 1 మంత్ అయింది. 2 టైమ్స్ ఢిల్లీ వెళ్ళారు సీఎం. ఢిల్లీ కేంద్ర మంత్రులతో అందరితో చర్చించి రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ తీసుకొచ్చారు. సో అందులో భాగంగా ఏపీకి ముఖ్యంగా 15,000 కోట్లు ఇచ్చారు. నెక్స్ట్ ఇండస్ట్రియల్ కారిడార్స్ వీటికి కూడా మొత్తానికి వీటితో పాటు రైల్వే లైన్స్ ఇంకా ఇతర ఇతర ఎక్సెట్రా కొంచెం పర్లే, బాగా అంటే బాగా కేంద్ర సహాయ శాఖలో సపోర్ట్ ఉంది. కానీ స్పెషల్ స్టేటస్ చాలామంది అడుగుతున్నారు, స్పెషల్ స్టేటస్ ఇవ్వట్లేదు, రైల్వే జోన్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నా ఈ కేంద్ర ప్రభుత్వం అర్థం కావట్లేదు. అంటే ముఖ్యంగా ఇప్పుడు ఇవి ఇచ్చారు బాగానే ఉంది, అవి కూడా కావాలి కదా. అంటే ఇలాంటివి ఇచ్చేసి చేతులు దులుపుకోవాలని ఏమైనా చూస్తున్నా కేంద్ర ప్రభుత్వం? ఇంకో విషయం చెప్తున్నాను, వీళ్ళు ఈ బడ్జెట్ పెట్టారు కదా ఈరోజు, హెల్త్, ఎడ్యుకేషన్ 0% అబ్బా, ఈ రెండింటి మీద లేవు. ఏ రాష్ట్ర ప్రభుత్వాలైనా చూసుకోండి, ఈ రెండింటి మీద ఎక్కువ పెట్టవు, 0%. మహా అయితే 0.0001% పెట్టుంటారేమో. మెయిన్ ముఖ్యంగా కావాల్సినవి కదా. తర్వాత రైతులు, అగ్రికల్చరల్, ఆ తర్వాత ఈ డిఫెన్స్ సెక్టార్. ఈ విధంగా వెళ్తుంటే బాగుంటుంది. కానీ ఈ నాలుగుని విస్మరించి అన్నిటికీ కేటాయించుకున్నారు. మొత్తానికి ఏపీకి అయితే వరాల జల్లు భయంకరంగా కురిసింది. ఇలానే ప్రతి వార్షిక బడ్జెట్లో నెక్స్ట్ కేంద్రం పోలవరం నిర్మాణానికి ఈ 4 yearsలో కంప్లీట్ చేయాలి, దానికి తగిన నిధులు కూడా సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంటాయని క్లియర్గా తెలిపింది ఈ రోజు కూడా. ఇంకోటి కూడా చూడండి, ఇందులో ముఖ్యమైన అంశం. ఇప్పుడు వీళ్ళ డిమాండ్ ఏంటి? Railway zone, special status, next రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఈ మూడు కూడా రాష్ట్రానికి ఎంతో అంటే ఎంతో కావాలి. సో కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, మీరు ఈ మూడింటి మీద కూడా పోరాడండి, మాట్లాడండి. స్పెషల్ స్టేటస్ అని మీరు మాట్లాడట్లేదు అసెంబ్లీలో, ఇది ఎందుకో మాకు చోద్యం చూస్తున్నట్టు అనిపిస్తున్నాను. కొంచెం వీటి మీద కూడా డిస్కస్ చేయండి. లేని పక్షంలో చాలా అంటే చాలా పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి వరాల మీద వరాలు ఇచ్చేసింది. సో యుద్ధ ప్రాతిపదికన కింద 15,000 కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి బడ్జెట్లో ఇచ్చేసింది. అంటే క్యాపిటల్ డెవలప్మెంట్ అంటే సమర్థగల నాయకుడు ఉంటే అలా అవుతుందని చెప్తున్నాను. కానీ మిగతా రాష్ట్రాలు కూడా అలానే చేయాలి కదా. కొంచెం కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వాటి మీద ఫోకస్ పెట్టండి. బీజేపీ సంఖ్య సీట్లు తగ్గిపోవడానికి ఇవే ఇలాంటి ప్రధానమైన కారణాలు ఇవే. 240+ వచ్చాయి మీకు వచ్చాయంటే ఇవే రీజన్ మీకు. అందుకే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రాలు అప్పుల్లో ఉన్నాయి, ఎవరికి ఎంత కావాలి, వీటి గురించి ఒక పూర్తి ప్రణాళిక వేసి దిగువ మధ్య పేద తరగతి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ గురించి మొత్తం ఒక డేటా కలెక్ట్ చేసి ఆ విధంగా మీరు చేస్తే కరెక్ట్గా అయితే దేశం బాగుంటుంది, మీరు బాగుంటారు. లేని పక్షంలో అప్ అండ్ డౌన్స్తో పాటు మీరు తీసుకున్న నిర్లక్ష్య ధోరణి వల్ల పేదరికం పెరుగుతుంది కానీ తగ్గదు. కొంచెం వీటి మీద కూడా ఫోకస్ చేయండి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing.